అన్న, ఈ పాడైపోయిన జీప్ దేనికి పనికిరాదు కదా?
అలా అని ఎవరన్నారు? ఆ ఇనుమును రీసైకిల్ చేస్తే దాన్ని మరలా మరొక వస్తువుగా మార్చొచ్చు. మనతో ఉన్న సమస్య ఇదే. మనకున్న జ్ఞానంతో చాలా విషయాలు నిరుపయోగం అని అనుకుంటాం. కానీ డీప్గా ఆలోచిస్తే ఆ నిరుపయోగమైన వస్తువుని నూతనపరిచి మరొక వస్తువుగా మార్చొచ్చు. అలాగే మనపైన కూడా మనకి ఎప్పుడూ ఒక తప్పుడు అభిప్రాయం ఉంటుంది. మన సొంత తీర్పులు, నేను దేనికి పనికిరాను, నాకేది రాదు, నేను వ్యర్థము అనేటువంటి ఒక భావజాలంలో ఉంటాం. రెండవదిగా మన చుట్టూ ఉండేటువంటి తీర్పులను మన జీవితంలో స్వాగతిస్తాం. వాళ్ళు అంటారు, నీకేం రాదు, నువ్వు పనికిరావు, నీ లైఫ్ దండగా అన్నట్లుగా అంటారు. ఆ మాటల్ని స్వీకరించి ఒక బలమైన నమ్మికకు వచ్చేస్తాం, నేను దేనికి పనికిరాను అని. కానీ ఒక విలువైన మాట చెప్తాను. దేవుడు సృష్టించిన శుద్ధముక్క కూడా అక్షరాలు రాయడానికి ఉపయోగపడుతుంటే లక్షణంగా నిన్ను నన్ను ఆయన తన పోలికలో చేసుకున్నాడు. మరి మనల్ని నిష్ప్రయోజనంగా చేశాడా? లేదు. ఓ వ్యక్తి ఈ భూమి మీద పుట్టినప్పటి నుంచి ఈ భూగర్భంలో కలిసిపోయేంత మట్టుకు తానున్న ప్రతి స్థితిలో దేవునికి మహిమకరంగా వాడబడొచ్చు. మన నిర్మాణకుడైన దేవుని దగ్గర, ప్రభువా, నా పట్ల నీ ప్రణాళిక ఏంటి, నన్ను ఎందుకు పుట్టించావు, ఏ విధముగా నేను నిన్ను మహిమపరచగలుగుతాను అని మనం ప్రార్థన చేసినప్పుడు మన పట్ల తన చిత్తాన్ని నిశ్చయముగా బయలుపరుస్తాడు. తన నామ మహిమార్థమై సకల జన ప్రయోజనార్థమై మనల్ని ఘనంగా వాడుకుంటాడు. ఇనుముని ఏది నాశనం చేయలేదు డేవిడ్, తన సొంత తుప్పే నాశనం చేస్తుంది. మనిషిని కూడా తన సొంత తప్పు, ఇతరుల తప్పుడు తీర్పులు, వ్యక్తిగత తప్పుడు ఆలోచనలే నాశనం చేస్తాయి. ఇనుముకు తుప్పెంత ప్రమాదకరమో మనిషికి తప్పు కూడా, తప్పుడు ఆలోచనలు కూడా అంతే ప్రమాదకరం. Got it?
That's true అన్న, బాగా అర్థమైంది.